క్యాన్సర్ కారణమైన పురుగుల మందు కంపెనీని వెంటనే మూసివేయాలి.
మూసివేయాలి, మూసివేయాలి.
జిల్లా ఉన్నతాధికారులు వెంటనే చొరవ తీసుకొని ఈ కంపెనీని వెంటనే సీల్ చేయాలి.
సీల్ చేయాలి, సీల్ చేయాలి.
జిల్లా అధికారులు వెంటనే చొరవ తీసుకొని ఈ కంపెనీని సీల్ చేయాలి.
సీల్ చేయాలి, సీల్ చేయాలి.
ప్రజలకు క్యాన్సర్ సంభవించే ఈ కంపెనీని వెంటనే మూసివేయాలి.
మూసివేయాలి, మూసివేయాలి.
ప్రజలను క్యాన్సర్ గురి చేసే పురుగుల మందు కంపెనీని వెంటనే మూసివేయాలి.
మూసివేయాలి, మూసివేయాలి.
ప్రజలకు క్యాన్సర్ గురి చేసే పురుగుల మందు కంపెనీని వెంటనే మూసివేయాలి.
మూసివేయాలి, మూసివేయాలి.
జిల్లా ఉన్నతాధికారులు వెంటనే చొరవ తీసుకొని ఈ కంపెనీని సీల్ చేయాలి.
సీల్ చేయాలి, సీల్ చేయాలి.
జిల్లా ఉన్నతాధికారులు వెంటనే చొరవ తీసుకొని ఈ కంపెనీని సీల్ చేయాలి.
సీల్ చేయాలి, సీల్ చేయాలి.
కట్ చేసావేంటి? కట్ చేసావా?
లేదు, ఉంది, అవుతుందిలే.
కోట జీవన్, సిపిఐ పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ, పార్వతీపురం మన్యం జిల్లా సమితి. ఈరోజు గంగరాయి వలస ఈ జంజావతి సెంటర్లో స్టార్ ఆగ్రో కెమికల్స్ కంపెనీ వలన గంగరాయి వలసలో సుమారు ఇప్పటికే 10 మంది క్యాన్సర్తో చనిపోయారు. ఇంకా 13 మంది ఇంకా మంచాల మీద ఉన్నారు. ఎందుకంటే ఈ కంపెనీలో పురుగుల మందు కంపెనీ తయారవుతుంది. ఈ కంపెనీ పురుగుల మందు కంపెనీ తయారు చేసిన తర్వాత దాని నుంచి వచ్చిన వ్యర్థాలంతా భూమి లోపలికి వెళ్ళడం వల్ల భూగర్భ జలాలు కలుషితం అవడం వల్ల ఆ భూగర్భ జలాల నీరు గంగరాయవలస ప్రజలు తాగుతుండడం వలన క్యాన్సర్, ఈ మందుల ప్రభావంతో క్యాన్సర్ వస్తుంది. ఇప్పటికే 10 మంది చనిపోయి ఇంకా 13 మంది మంచం మీద ఉన్నారు. జిల్లా ఉన్నతాధికారులకు ఈ గ్రామ రైతులందరూ కూడా ఎన్నోసార్లు విన్నవించేటప్పటికీ సమస్యను పెద్దగా పట్టించుకోకపోవడం, అలాగే సమస్య లేదని చెప్పడం బయటికి ఉన్నతాధికారులు జరుగుతుంది. సిపిఐ పార్టీగా ఈరోజు ఈ కంపెనీని సందర్శించడం జరిగింది, రైతులందరితో మాట్లాడడం జరిగింది, అలాగే ఊర్లో ఉన్న క్యాన్సర్ రోగులతో కూడా పరామర్శించడం జరిగింది. సిపిఐ పార్టీ ప్రధానంగా చెప్తుంది, ఈ కెమికల్ కంపెనీ మూసివేయకపోతే ఈ గంగరాయి వలసలో ఇప్పటికే ఇంటికొకరుకున్న క్యాన్సర్ వ్యాధిగ్రస్తులందరూ కూడా ఇంటికొకరు చనిపోయే ప్రమాదం ఉంది. జిల్లా ఉన్నతాధికారులు వెంటనే చొరవ తీసుకొని దీనిపైన చర్య తీసుకోవాలి. అలాగే ఇప్పటి వరకు ఇది స్థాపించి 7 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ఇది స్థాపించి 7 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా గ్రామ ప్రజలు అనేక సార్లు జిల్లా ఉన్నతాధికారులకి ఈ సమస్య తీవ్రతను వివరించినప్పటికీ జిల్లా ఉన్నతాధికారులకు చీమ కుట్టినట్లయినా లేదు. అంటే గంగరాయవలస ప్రజలు కానీ రైతులు కానీ చనిపోతే ఈ జిల్లా ఉన్నతాధికారులకు పట్టదా అనేసి సిపిఐ పార్టీగా ప్రశ్నిస్తున్నాం.
ఆ సందర్భంగా ఏంటంటే ఈ గంగరాయవలస రైతులందరినీ కూడగట్టి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రజలకి, భూగర్భ జలాలకి, రైతులకి నష్టపరిచే ఈ స్టార్ ఆగ్రో కెమికల్స్ కంపెనీ మూసివేయాలని సిపిఐ పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తాను. ఈ విషయంలో జిల్లా ఉన్నతాధికారులు, కలెక్టర్ గారు వెంటనే చొరవ తీసుకొని కెమికల్ కంపెనీపై చర్య తీసుకోవాలని ప్రధానంగా కోరుతున్నాం. అలాగే జిల్లా ఉన్నతాధికారులు దీనిపైన ఏమాత్రం నిర్లక్ష్యము, అసౌకర్యం కల్పించినట్లయితే వెంటనే ఈ గ్రామంలో ఉన్న రైతులందరినీ కూడగట్టి ఈ ఆగ్రో కెమికల్స్ మూసివేసేంత వరకు కూడా సిపిఐ పార్టీ ఉధృతంగా పోరాటం కొనసాగిస్తుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.